kakinada పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు తుని జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు పలు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు.
kakinada జిల్లా తుని పట్టణంలో kakinada parliament MP Tangella Uday Srinivas జన్మదిన వేడుకలను జనసేన నాయకులు, జన సైనికులు ఆనందోత్సవాల మధ్య సేవా కార్యక్రమాల్లో ఘనంగా జరుపుకున్నారు. గొల్లపార సెంటర్లో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి వృద్ధులకు అన్నదానం వంటి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తుని నియోజకవర్గ సమన్వయకర్త చోడిశెట్టి గణేష్ గారు, జిల్లా కార్యదర్శి వంగలపూడి నాగేంద్ర, వీర మహిళ శ్రావణి సాయి, చోడిశెట్టి భాస్కర్, వంగలపూడి వంశీ, వాడపల్లి రాము, దుబాసి ప్రసన్న, కోడూరు సురేష్, మీలా కొండబాబు, ప్రభాకర్, దర్గా కరీం, పొన్నాడ నానాజీ, విజయ్, ఆనంద్, దివానం గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి టీ టైం అనే ఒక వ్యవస్థని స్టార్ట్ చేసి కార్పొరేట్ స్థాయికి టీని తీసుకెళ్లిన వ్యక్తి, యువ పారిశ్రామికవేత్త. అనతి కాలంలోనే కళ్యాణ్ గారికి, మా అధినేత ఆరాధ్య దైవం మా పవన్ కళ్యాణ్ గారికి దగ్గరై ఎంపీగా అత్యధిక మెజార్టీతో నెగ్గి తక్కువ టైంలోనే 6,000 కోట్లు kakinada సిటీకి తీసుకొచ్చిన ఘనత సాధించిన మా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి, మా ఎంపీ గారికి, మా తుని జనసేన పార్టీ తరఫున మేమందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Happy birthday sir.
గౌరవనీయులైన kakinada parliament సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి జన్మదినం పురస్కరించుకుని మా తుని నియోజకవర్గంలో జనసేన నాయకులు, జన సైనికుల ఆధ్వర్యంలో సుమారు 100 మంది యాచకులకు అలాగే వృద్ధులకు ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఒక మహోన్నతమైన వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం మా జనసేన పార్టీకి ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. ఇదే ఆనవాయితీని కొనసాగిస్తూ మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తానని తెలియజేసుకుంటూ మరొక్కసారి kakinada పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి జనసేన పార్టీ తరపున, తుని జనసేన పార్టీ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ once again happy birthday sir. Thank you.
మాన్యులు గౌరవనీయులైన ఎంపీ గారు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసరావు గారి పుట్టినరోజు ఈ రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జనసేన తరపు నుంచి అన్నదాన కార్యక్రమం, కేకు కటింగ్ చేయడం ఇవన్నీ తుని నియోజకవర్గ జనసేన తరపు నుంచి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన kakinada పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి పుట్టినరోజు పురస్కరించుకుని తుని నియోజకవర్గం గొల్లపాడు సెంటర్ లో సుమారు దాదాపు ఒక 100 మందికి అన్నదాన కార్యక్రమం, అలాగే కేక్ కటింగ్ జనసేన నాయకులు అవని కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి ప్రయాణం జనసేనలో వచ్చేసరికి చాలా ఆదర్శప్రాయంగా యువనేత అయ్యుండి ఒక ఎంతో పారిశ్రామికంగా ఎంతో మందికి జీవనోపాధి కల్పించడంలో ఎంతో ముందుకున్నారు. ఆయన ఎలాంటి పుట్టినరోజులు అలాగే ఇలాంటి పదవులు ఎన్నో మరిన్ని మరీ మరీ తీసుకోవాలని మేము అందరూ కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ తుని నియోజకవర్గం తరపున ఆయనకి wish you many many happy returns of the day sir. Thank you.
మరి ఈరోజు మరి మన kakinada MP ఒక టీ టైం అనే వ్యవస్థను స్థాపించి ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలిచి ఎంపీగా గెలిచి ఈరోజు మాలాంటి యువతకు ఆదర్శంగా నిలిచిన శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు తుని నియోజకవర్గ జనసేన పార్టీ జనసేన నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలు ఆధ్వర్యంలో మరి సుమారు 100 మందికి ఈరోజు మరి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మరొకసారి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.